Hi friends, welcome back my channel Fouji wife srivani world YouTube channel. మీరు ఇంకా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి మేమైతే ఇక్కడ అత్తమ్మ వాళ్ళు తమ్ముని వాళ్ళు వచ్చేసి దర్వాజాలు పెట్టుకుంటున్నారు బాబాయ్ వాళ్ళు అయితే ఇక్కడ, అందుకని చెప్పేసి రెడీ అయ్యి వెళ్తూ ఉన్నాం. మేము ఒక పక్క రెడీ అయితే ఇక్కడైతే మేము రెడీ అయ్యి కూర్చుంటే మాకు తోడుగా నేనున్నానంటూ వర్షం వచ్చిందనమాట ఇక్కడ. అందుకని చెప్పేసి మేము ఒక వన్ అవర్ అయితే అలా కూర్చుని పోయాం. తగ్గుతుంది కావచ్చు, మళ్ళీ పిల్లలు తీసుకొని వెళ్దాం వెళ్తాం. ఆటోలో కూర్చున్నా కూడా వర్షం పడుతుంది, చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అలా ఒక గంట సేపు అయితే కూర్చున్నాము. తగ్గిన తర్వాత అయితే మేము ఇక్కడికి వచ్చామన్నమాట. అత్త పిన్ని వాళ్ళు దర్వాజాలు పెట్టుకుంటున్నారని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి అందరం అయితే పూజకు కావాల్సిన సామాన్ మొత్తం ఉంటుంది కదా, సామాగ్రి అయితే అందరం తీసుకుని వెళ్తున్నాం కొత్త ఇంట్లోకి అనమాట. ఇక్కడ అయ్యగారు అయితే వచ్చిన్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి అందరం కలిసి అయితే పూజ సామాన్ తీసుకుని వెళ్తున్నాము. వీళ్ళు ఇక్కడ పువ్వులు తీసుకున్న వెళ్తుంది చూసారా, ఆ పిన్ని వాళ్ళ అక్క అనమాట. అక్క చెల్లెళ్ళు అందరూ వచ్చారు. అలాగే బ్లౌజ్ పీసులు కూడా తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఏంటంటే కొత్త దర్వాజాలు ఉంటాయి కదా, ఆడబిడ్డలు అందరూ కలిసి అయితే పసుపు రాసి మొత్తం వాటిని అయితే నీట్గా అయితే పూజిస్తారనమాట. ముందు నిండుగా పసుపు రాసిన తర్వాత వాటిని పిండి కుంకుమతోనైతే బొట్లు పెట్టి మొత్తం పూజిస్తారు. అదేంటంటే ఆచారం అనమాట. మనకి ఏంటంటే ఇక్కడ ఏ శుభకార్యమైనా కూడా మనకి దర్వాజాలు పెట్టుకున్న, ముగ్గు పోసుకున్న, అలాగే మనకి సుంకి వేసుకుంటారు కదా ఇళ్ళకి వచ్చేటప్పుడు, అవన్నింటికి కూడా మనకి ఆడబిడ్డ ముందు నడవడం అనేది ఆచారం అన్నమాట. ఇంకా ఇంటికి పెద్ద ఆడబిడ్డ ఉంటుంది కదా, పెద్ద బిడ్డ అనమాట, ఆమె జరప జరపడం అనేది చాలా మంచిదని చెప్పేసి అంటారు. ఇక్కడ వచ్చేసి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అయ్యగారు వచ్చేసి మొత్తం పూజ అయితే జరిపిస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళది మా అమ్మ వాళ్ళది ఒకటే విలేజ్ అని చెప్పాను కదా. ఇక్కడ వీళ్ళందరూ కూడా నాకు చిన్నప్పటి నుండి తెలిసిన వాళ్ళే అనమాట. ఇక్కడ పిన్ని వాళ్ళందరూ కూడా నాకు తెలిసిన వాళ్ళే, తెలిసిన ఊరే అనమాట. ఇక్కడ వచ్చేసి కొత్త వాళ్ళు అయితే ఎవ్వరు లేరనమాట. అందుకని చెప్పేసి నాకు ఫ్రీగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇద్దరు తమ్ముళ్ళు అని చెప్పాను కదా, ఒక తమ్ముడు అయితే రాలేదనమాట. ఎందుకంటే లీవ్ ఇవ్వలేదని చెప్పేసి రాలేదు. ఒక తమ్ముడు మాత్రమే ఉండి పూజ అయితే జరిపిస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళ కూతురు అనమాట ముగ్గురు. అలాగే అత్తమ్మ వాళ్ళు వచ్చేసి ముగ్గురు, మొత్తం సిక్స్ మెంబర్స్ ఆడబిడ్డలు అయితే ఇక్కడ ఇక్కడ ఈ పూజ కోసం అయితే వచ్చారు. ఇక్కడ పిన్ని వాళ్ళ ఇల్లు కూడా చాలా పాతగా అయిపోయింది అనమాట, ఓల్డ్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇల్లు కట్టుకుందాం కొత్తదని చెప్పేసి చాలా రోజుల నుండి అయితే అనుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ మనకి ఏంటంటే ముగ్గు బలం ఉంటేనే ఇల్లు అవుతుంది కదా, అందుకని చెప్పేసి ముగ్గు బలం వచ్చేసింది. ఇక్కడ కోరిక అయితే నెరవేరుతుంది, పిన్నిదైతే ఇల్లు కట్టుకుంటున్నారు. మనకి ఏంటంటే ఇక్కడ మనకు పల్లెటూళ్ళల్లో ఇల్లు మనం ముగ్గు పోసుకున్నా సరే, అలాగే సావ తీసుకున్నా మనకి, అలాగే దర్వాజాలు పెట్టుకున్నా కూడా మనకి ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అయితే అందరూ వస్తారు. కానీ మనం సిటీలలో ఇలాంటి పూజలు చేస్తే పక్కన వాళ్ళకి తెలియని కూడా తెలియదు అనమాట. అలా ఉంటుంది సిటీ విషయం. కానీ ఎంతైనా కూడా పల్లెటూరే మంచిదని చెప్పేసి నేను అనుకుంటాను. మీరు ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక్కడ అయ్యగారు వచ్చేసి పూజ అయితే చాలా బాగా అయితే జరిపించాడు. ఇక్కడ మెల్లమెల్లగా అయితే చివరికి వచ్చిందనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి బ్రాహ్మణ్స్లలో ఏమైనా శుభకార్యాలు జరిగితే ముసలి వాళ్ళు అలాగే పెద్దవాళ్ళు వచ్చేసి మనకి జరిపించే వాళ్ళు పూజ అయ్యగారులు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బాలయ్యగారులు ఉంటారు కదా, వాళ్ళే చాలా బాగా జరిపిస్తున్నారు అనమాట పూజ అయితే. ఎందుకంటే వాళ్ళు కూడా అన్నీ నేర్చుకొని చాలా బాగా అయితే చదువుతున్నారు, పూజ జరిపిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అయ్యగారు అయితే ఫ్యామిలీతో పూజ జరిపించాడు అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత దర్వాజాలు అయితే మొత్తం నీట్గా పూజ పూజించి రెడీగా పెట్టారనమాట. దర్వాజాలు పెట్టాలని చెప్పేసి టైం లోపు ఈ టైం అని చెప్పేసి ఇచ్చాడనమాట. ఆ టైం లోపు మనకి దర్వాజాలు పెడితే చాలా మంచిదని చెప్పేసి ఆ టైం లోపు అయితే పూజ ముగించాడు. ఇక్కడ వచ్చేసి దర్వాజాలు పెడదామని చెప్పేసి అన్నీ అయితే రెడీ చేస్తున్నారు. మనకి ఏంటంటే మనం ఇష్టం ఉన్నట్టు కాకుండా అయ్యగారు ఇచ్చిన టైం ఉంటుంది కదా, ఆ టైం లోపల చేస్తే మనకి ఏదైనా కూడా శుభం జరుగుతుందని చెప్పేసి ఆనవాయితీ అన్నమాట. మనం అలాగే ఆచరిస్తూ ఉంటాము పల్లెటూళ్ళల్లో కూడా. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ వాళ్ళ చెల్లెదైతే సంఘం అనమాట. అత్తమ్మ మామయ్య కూడా వచ్చారు. అలాగే బాబాయ్ వాళ్ళ పిల్లలు వచ్చేసి పరకాలన్నమాట. ఇక్కడ అత్తమ్మ వాళ్ళు కూడా మార్నింగ్ అయితే వచ్చారు. దర్వాజాలు పెట్టిన తర్వాత కడపలు కడగాలని చెప్పిన తర్వాత ఇక్కడైతే దర్వాజాలు పెట్టిన తర్వాత కడపలు కడదామని చెప్పేసి అత్తమ్మ అయితే ఉందనమాట. ఎందుకంటే దర్వాజాలు పెట్టిన తర్వాత మనకి గడప ఇలా వస్తుంది కదా, దానిపైన అయితే మనం పసుపుతో రాసి మంచిగా పూజించుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ అందరు కలిసి అయితే దర్వాజాలు పెడదామని చెప్పేసి అయితే రెడీ అవుతున్నారు. దర్వాజాలు పెట్టిన తర్వాత కడపలు అయితే కడుగుదాంలే అని చెప్పేసి అత్తమ్మ అయితే పక్కకు నిల్చుంది. ఇక్కడ వచ్చేసి పిన్ని వాళ్ళు ముగ్గు పోసుకున్నప్పుడు ఏంటంటే మేము ఆర్మీ క్యాంప్లో ఉన్నాము, అందుకని చెప్పేసి రాలేదు. ఇక్కడ వచ్చేసి దర్వాజాలు అయితే మేము లీవ్ లీవ్ నుండి వచ్చిన తర్వాత ఇక్కడికి ఇంటికి వచ్చిన తర్వాత అయితే పెట్టుకుంటున్నారు. అందుకని చెప్పేసి ఇక్కడ దర్వాజాలు పెట్టడానికి అయితే మేము వచ్చాము. ఇక్కడ వచ్చేసి అందరు కలిసి అయితే దర్వాజాలు పెట్టడం అయితే అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా చేయి పట్టుకొని దర్వాజాలు పెట్టారనమాట. ఎందుకంటే మనకి పూజ అయ్యవారు ఇచ్చిన టైం ఉంటుంది కదా, ఆ టైం లోపల మనకి పూజ అనేది కంప్లీట్ అయిపోతే చాలా మంచిదని చెప్పేసి ఆ టైం లోపల అయితే కంప్లీట్ చేశారనమాట. ఇక్కడ ముందు రోజు నైట్ అయితే మా పాపకి ఫుల్ జ్వరం వచ్చింది. అందుకని చెప్పేసి మా హస్బెండ్ ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత హాస్పిటల్కి తీసుకొని వెళ్ళేసి వస్తా అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇక నెక్స్ట్ పాపనైతే హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించి మెడిసిన్ అయితే తీసుకొని వస్తాడు. ఇక్కడ దర్వాజాలు అయితే ఎత్తడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ దర్వాజాలు గట్టిగా ఉండాలని చెప్పేసి ఇక్కడ కట్టే పెట్టేసి బండలు పెట్టి తాత బాబాయ్ వాళ్ళు వచ్చేసి దారంతో అయితే గట్టిగా కడుతూ ఉన్నారు. ఎందుకంటే అవి గాలికి కానీ కింద పడితే మళ్ళీ శుభం కదా, అందుకని చెప్పేసి గట్టిగా అయితే కట్టి పెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి దర్వాజాలు అయితే ఎత్తడం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆడబిడ్డలందరూ కలిసి ఈ దర్వాజా నుండి ఈ దర్వాజాకి అనమాట, రెండు దర్వాజాల నుండి బయటికి ఇంట్లోకి వచ్చేసి మంగళహారతి పట్టుకొని అయితే మనకి ఫైవ్ టైమ్స్ అయితే తిరుగుతారనమాట. అదేంటంటే మనకి ఆచారం అని చెప్పొచ్చు. ఇక్కడ దర్వాజాలు అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పాను కదా. మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఆడబిడ్డలందరూ కలిసి ఇక్కడ ఏంటంటే బియ్యం, ఒకరు మంగళహారతి, గుమ్మడికాయ అవన్నీ పట్టుకొని మనకి ఇంటి లోపలికి బయటికి అలా ఫైవ్ టైమ్స్ తిరుగుతారని చెప్పాను కదా. తిరిగిన తర్వాత గుమ్మడికాయ అనేది దిష్టి తాకకుండా మనకి దర్వాజా ఉంటుంది కదా, అక్కడైతే పెడతారనమాట. మనకి దిష్టి తాకకుండా ఉండడానికి అని చెప్పేసి గుమ్మడికాయ అయితే ఇంటి బయట పెడతారు. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ వాళ్ళు అనమాట, మా అత్తమ్మ వాళ్ళ చెల్లి చెల్లె వాళ్ళు అని చెప్పాను కదా. ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అయ్యగారు అయితే పిన్ని బాబాయ్ వాళ్ళని అయితే అక్షంతలు వేసి అయితే ఆశీర్వదించారు. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళ అత్తమ్మలందరూ కూడా అక్షంతలు వేసి వేసి అయితే ఆశీర్వదించారు. ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత బూందీ అలాగే సోంపావడం అవన్నీ కూడా స్వీట్స్ అందరికైతే ఇచ్చామన్నమాట. మనకి ఏంటంటే ఎప్పుడైనా కూడా మనకి పూజ కంప్లీట్ అయిపోయిన అయ్యగారికి అయితే బియ్యం అలాగే కూరగాయలు చింతపండు ఏ ఉన్నా కూడా మనం అలా ఇవ్వడం అనేది ఆచారం అన్నమాట. వచ్చేసి దర్వాజాలు అయితే పెట్టడం అయిపోయిన తర్వాత ఆడబిడ్డలందరినీ కూడా బావలన్నమాట, ఆడబిడ్డలు బావలందరినీ కూడా ఒక దగ్గర కూర్చోబెట్టి అయితే పిన్ని బాబాయ్ వాళ్ళు వచ్చేసి బట్టలు పెట్టారనమాట. మా అత్తమ్మ వాళ్ళు అలాగే పిన్ని వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళ చెల్లెలు ఉంటారు కదా, బాబాయ్ వాళ్ళ బిడ్డలు అనమాట, వాళ్ళు ముగ్గురు వీళ్ళనమాట అందరు కలిసి అయితే కూర్చున్నారు. ఇక్కడ పిన్ని బాబాయ్ వాళ్ళు వచ్చేసి బొట్టు పెట్టి బట్టలు అయితే పెడుతూ ఉన్నారు. ఇక్కడ బాబాయ్ పిన్ని వాళ్ళు అయితే బట్టలు పెట్టడం అయిపోయింది. తర్వాత వచ్చేసి బాబాయ్ అయితే ఇక్కడ బావల కాళ్ళు మొక్కుతారు కదా పెద్దవాళ్ళు అని చెప్పేసి బావల కాళ్ళు మొక్కేసి ఆశీర్వాదం అయితే తీసుకున్నాడు. ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ అయితే పూజ కంప్లీట్ అయిపోయిందని చెప్పాను కదా. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆశీర్వాదం అన్నీ అయిపోయిన తర్వాత వంట చేద్దామని చెప్పేసి కూరగాయలు అయితే కట్ చేస్తున్నాం. అత్తమ్మ వాళ్ళ చెల్లి అనమాట. ఇక్కడ నేను ఇద్దరం కలిసి అయితే కూరగాయలు కట్ చేస్తుంటే ఇంకో అత్తమ్మ వాళ్ళ హస్బెండ్ అనమాట, ఆ మామయ్య అయితే కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నాడు. ఇక్కడ మేము వచ్చేసి సాంబార్కు టమాటా వంకాయకు అన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి కర్రీస్ అయితే చెప్పడం మర్చిపోయాను, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇక్కడ మామయ్య వచ్చేసి ఎప్పటికైతే వండుతూ ఉంటాడు, ఇంట్లో ఫంక్షన్స్ అయినా ఏ ఫంక్షన్స్ అయినా కూడా అలవాటు అనమాట. ఇక్కడ టేస్ట్ విషయానికైతే చా విషయానికి వస్తే మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ మన ఇంట్లో మనకి ఫంక్షన్ అయినప్పుడు మనం అందరం కలిసి పని చేసుకుంటే కూరగాయలు కట్ చేయడం కానీ కర్రీస్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా బాగా అనిపిస్తుంది. అలాగే మనం అందరం కలిసి చేసుకుంటే మనకి పని కూడా ఎక్కువ అనిపించదు అనమాట. ఇక్కడ వచ్చేసి సోరకాయ కట్ చేస్తున్నాను, సాంబార్లో వేద్దామని చెప్పేసి సోరకాయ అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి సాంబార్లోకి అన్ని రకాలుగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే టమాటా వంకాయ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి సాంబార్ కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను చెప్పాను కదా, చింతపండు అయితే వేస్తూ ఉన్నారు.
ఇక్కడ వచ్చేసి అత్తమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళ భార్య ఆ నాని నాకైతే బాపమ్మ అవుతుంది. ఇక్కడ చింతపండు పిసుకుతుంది కదా, నాని కూడా కర్రీస్ అయితే చాలా బాగా టేస్టీగా అయితే చేస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ వాళ్ళ అమ్మ ఉన్న పిన్ని వాళ్ళ అమ్మ అనమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పిన్ని అయితే మాకు బట్టలు పెడుతుందని చెప్పేసి కూర్చోబెట్టింది అనమాట మా అందరికీ. పెడతానని చెప్పేసి అంటే మేము వచ్చి కూర్చున్నాం. మేము కూర్చున్నాక మా పిల్లలు ఊరుకుంటారు చెప్పండి. మా పిల్లలు వచ్చేసి మా పైన కూర్చున్నారు. ఎంత తీసుకున్నా సరే అస్సలు వెళ్ళట్లేదు అనమాట. సర్లే అని చెప్పేసి కూర్చోబెట్టుకున్నాం. అందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా నచ్చుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఎందుకంటే మీరు లైక్ వల్ల నా వీడియో ముందుకు వెళ్తుందని చెప్పాను కదా, మరీ మరీ చెప్తున్నాను. మీరు లైక్ వల్ల నాకు కొంచెం సపోర్టింగ్ అనిపిస్తుంది అనమాట. నాకు కూడా ఇంకా వీడియోస్ చేయాలి, అప్లోడ్ చేయాలని చెప్పేసి చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఇక్కడ పిన్ని ఏంటంటే ఆడబిడ్డ లేరని చెప్పాను కదా, నన్ను అయితే ఆడబిడ్డలాగానే చూసుకుంటుంది అనమాట, బిడ్డలాగానే చూసుకుంటుంది. నేను ప్రతి సంవత్సరం ఇక్కడ ఉంటే మాత్రం తమ్ముళ్ళకైతే రాఖీ కడతాను అనమాట. ఇక్కడ పెళ్ళైన సంవత్సరం అప్పుడు ఇక్కడే ఉన్నాం కాబట్టి రాఖీ కట్టాను. ఎందుకంటే నేను ఇక్కడ ఉండాను కాబట్టి, ఆర్మీ క్వార్టర్స్లోనే ఉంటాను కాబట్టి మా తమ్ముళ్ళకైనా ఇక్కడ ఏ తమ్ముళ్ళకైనా కూడా ఏ తమ్ముళ్ళకు కూడా ఫోర్ మెంబర్స్ అనమాట, ఎవరికి కూడా రాఖీ అయితే కట్టాను. ఇక్కడ అన్నీ ప్రిపేర్ అయిపోయి రెడీగా ఉన్నాయి. సరే అందరం ఒకేసారి తిందామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ అన్ని టమాటా వంకాయ, సాంబార్, రైస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసాము. కర్రీస్ చాలా బాగున్నాయని చెప్పాను కదా, అందరైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇక్కడ దర్వాజా పెట్టుకోవడం అయితే చాలా విజయవంతంగా అయితే కంప్లీట్ అయిపోయింది. చుట్టాలు కూడా అందరూ వచ్చారనమాట. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనం ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే అందరూ వస్తేనే కూడా మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Bye friends.